తెలుగు ఆడియో బైబిల్ ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము యాకోబు తన తండ్రి పరవాసిగా ఉండిన కనాను దేశంలో నివసించెను యాకోబు వంశావళిది యోసేపు పదునే వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమార్ల యొద్దను జిల్పా కుమార్ల యొద్దను ఉండెను అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి వద్దకు తెచ్చుచుండువాడు మరియు యోసేపు ఇస్రాయేల్ మందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువు టంగి కుట్టించెను అతని సహోదరులు తమ తండ్రి అతన్ని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అతన్ని క్షేమ సమాచారమైనను అడుగలేకపోయేరి యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరీ పగపట్టిరి అతడు వారిని చూచి నేను కనిన ఈ క కళను మీరు దయచేసి వినుడి అదేమనగా మనము చేనిలో పనులు కట్టుచుంటుమి నా పన లేచి నిలిచిండగా మీ పనులు నా పనును చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడనని చెప్పాను అందుకు అతని సహోదరులు నీవు నిశ్చయంగా మమ్ము నేలదవా మా మీద నీవు అధికారి వగదువా అని అతనితో చెప్పి అతని కళలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగపట్టిరి అతడు ఇంకొక కళకని తన సహోదరులకు తెలియచేసి ఇదిగో నేను మరి ఒక కళ కంటిని అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు పడినని చెప్పాను అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియ చెప్పినప్పుడు అతని తండ్రి అతనితో నీవు కనిన ఈ కళ ఏమిటి నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగపడదు అని అతని గద్దించాను అతని సహోదరులు అతని అందు అసూయపడి అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను అతని సహోదరులు షకేములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి అప్పుడు ఇస్రాయేలు యోసేపును చూచి నీ సహోదరులు షకేములో మంద మేపుచున్నారు నిన్ను వారి వద్దకు పంపేదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పాను అప్పుడు అతడు నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతని పంపాను అతడు షకేమునకు వచ్చాను అతడు పొలములో ఇటు అటు తిరుగుచుండుగా ఒక మనుషుడు చూచి నీ ఏమి వెతుకుచున్నావని అతను అడిగెను అందుకు అతడు నేను నా సహోదరులను వెతుకుచున్నాను వారు ఎక్కడ మందను మేపుచున్నారో అది దయచేసి నాకు తెలుపుమని అడిగెను అందుకు ఆ మనుషుడు ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి వారు దోతానుకు వెళ్ళుదాము రండని చెప్పుకుంటా వింటినని చెప్పెను అప్పుడు యోసేపు తన సహోదరుల కోసము వెళ్ళి దోతానులో వారిని కనుగొనెను అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరం నుండి అతను చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి వారు ఇదిగో ఈ కళలు కనువాడు వచ్చిచున్నాడు వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసినని చెప్పుదము అప్పుడు వీని కలలే మగునో చూతము రండని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి రూబేను ఆ మాట విని మనము వారిని చంపరాదని చెప్పి వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించను ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపింపదలచి రక్తము చిందింపకుడి అతనికి హాని ఏమియూ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పాను యోసేపు తన సహోదరుల యొద్దుకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుక్కొని ఉండిన విచిత్రమైన నిలువటంగిని తీసివేసి అతని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి ఆ గుంట వట్టిది అందులో నీళ్లు లేవు వారు భోజనము చేయకూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవటకు గుగ్గులము మస్తకియు బోలమును మోయిచున్న వంటెలతో ఇష్మాయలీయులైన మార్గస్తులు గిలాదు నుండి వచ్చి చుండ్రి అప్పుడు యోధా మనము మన సహోదరిని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము ఈ ఇస్మాయలులకు వాన్ని అమ్మివేయుదము రండి వాడు మన సహోదరుడు మన రక్త సంబంధి కదా వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పాను అందుకు అతని సహోదరులు సమ్మతించిరి మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయలుకు ఇరువది తులముల వెండికి అతన్ని అమ్మివేసిరి వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరు రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొద్ తిరిగి వెళ్ళి చిన్నవాడు లేడే అయ్యో నేనెక్కడికి పోదునగా వారు యోసేపు అంగీని తీసుకొని ఒక మేకపిల్లను చంపి దాని రక్తంలో అంగీ ముంచి ఆ విచిత్రమైన నిలువుట పంపగా వారు తండ్రి వద్దుకు దాన్ని తెచ్చి ఇది మాకు దొరికెను ఇది నీ కుమారుని అంగి అవునో కాదో గుర్తుపట్టుమని చెప్పిరి అతడు దాన్ని గుర్తుపట్టి ఈ అంగీ నా కుమారునిదే దుష్టమృగము వారిని తినివేసెను యోసేపు నిశ్చయముగా చీల్చబడినెను యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోనె పట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగళార్జు అతని కుమారులందరూ అతని కుమార్తెలందరినూ అతన్ని ఓదార్చుటకు యత్నం చేసిరి అయితే అతడు ఓదార్పు పొందనొలక నేను అంగలార్జు మృతుల లోకమునకు నా కుమారుని అద్దుకు వెళ్ళదనని చెప్పి అతని తండ్రి అతని కోసము ఏడ్చను మిద్యానీయులు ఐగుప్తునకు అతని తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరునకు అతన్ని అమ్మివేసిరి